చిత్తూరు జిల్లా కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శనివారం ఎన్డీయే కూటమి నేతలు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. Kuppam Telugu Desam party incharge PS Muniratnam, Kuppam Janasena party incharge BV Naresh, Kuppam BJP incharge Shivashankar మీడియాతో మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపడానికి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని తెలిపారు. అరాచక పాలన అంతం, కూటమి పంతం పేరుతో రూపొందించిన ఎన్డీఏ ఛార్జిషీట్ కరపత్రాన్ని ఆవిష్కరించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. వైసీపీ పార్టీ అనేక తప్పిదాలు చేస్తోంది. 85% హామీలు అమలు చేయకుండా 99% హామీలు నెరవేర్చామని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, ఎస్సీ, బీసీ, మైనారిటీల సంక్షేమానికి ఎటువంటి నిధులు కేటాయించలేదని, అప్పులు చేసి రాష్ట్రానికి ఆదాయం లేకుండా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డిదే అని, రాష్ట్రంలోని కంపెనీలు బయట రాష్ట్రాలకు వెళ్లిపోతుందని, సొంత బాబాయ్ను హతమార్చిన కేసులో ముద్దాయిగా ఉన్న అవినాష్ రెడ్డిని కడప ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారు. విద్యుత్ ఛార్జీలను 9 సార్లు పెంచారు. 5 ఏళ్లలో వైసీపీ పాలన వల్ల 25 ఏళ్లు రాష్ట్రం వెనక్కి వెళ్లిపోయింది. ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావటం ఖాయం. చంద్రబాబు ముఖ్యమంత్రి అవటం తథ్యమని ధీమా వ్యక్తం చేశారు. 730 హామీలను నెరవేరుస్తామని చెప్పి ప్రజలను జగన్మోహన్ రెడ్డి మోసం చేశారు. రాష్ట్రానికి రాజధాని లేని రాష్ట్రంగా మార్చిన ఘనత కూడా జగన్ది. వైసీపీ హయాంలో ఇసుక, ల్యాండ్ మాఫియా పెరిగిపోయిందని విమర్శించారు.
జనసేన కార్యకర్తలకు, టీడీపీ నాయకులు, ఇక్కడ చేసినటువంటి అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ, ముందుగా మీడియా మిత్రులకు, పత్రికా సోదరులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఏదైతే ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్సీపీ పాలనలో, జగన్మోహన్ రెడ్డి పాలనలో జరుగుతున్న అరాచక పాలన అంతం, కూటమి పంతం, జగన్నాథుల రక్త చరిత్ర అనే మన ఎన్డీఏ కూటమి మిత్రపక్షాలు ఏదైతే ఉందో జనసేన, బీజేపీ, టీడీపీ ముగ్గురు కలిసి ఒక ఛార్జ్షీట్ విడుదల చేయడం జరిగింది. ఆ ఛార్జ్షీట్ ఏంటంటే, ఎందుకు ఈ ఛార్జ్షీట్ విడుదల చేసినారంటే, ఈ ఛార్జ్షీట్ ద్వారా ప్రజలకు ప్రతి ఒక్కరికి వెళ్ళాలి, దీని గురించి తెలుసుకొని ఈ పాలన, వైఎస్ఆర్సీపీ పాలన అంతమొందించి ఎన్డీఏ కూటమి గెలవాలి, మంచి పరిపాలన అందించాలనే ఉద్దేశంతో ఈ ఛార్జ్షీట్ విడుదల చేయడం జరిగింది. ఈ ఛార్జ్షీట్ ఎందుకు వేశారంటే, ధరలు, పన్నులు, ఛార్జీలు, అప్పులు బాధలతో ఒక్కో కుటుంబంపై 10 లక్షల భారం మోపినందుకు, ల్యాండు, శాండు, మైన్, గంజాయి, డ్రగ్స్, ఎర్రచందనం, రేషన్ బియ్యంలో రూపాయలు 8 లక్షల కోట్లు కొట్టేసినందుకు, విషపూరిత మద్యం పోసి 35 లక్షల మంది ఆరోగ్యాలు పాడు చేసి 30,000 మహిళల మాంగళ్యాలు మంట కలిపినందుకు, 10 సార్లు విద్యుత్ ఛార్జీ పెంచి రూపాయలు 70,000 కోట్ల భారాలు మోపినందుకు, కరెంటు కోతలు పెట్టినందుకు, ఇసుక ధరలు 4 రెట్లు పెంచి భవన నిర్మాణ కార్మికులు 40 లక్షల మంది ఉపాధి దెబ్బతీసినందుకు, భవన నిర్మాణ రంగం కుదేలై 125 వృత్తుల వ్యాపారాలు నష్టపోయినందుకు, అన్నా క్యాంటీన్లు మూసేసి పేదలు కడుపు కొట్టినందుకు, పండుగ కానుకలు, నిరుద్యోగ భృతి, రైతు రుణమాఫీ, చంద్రన్న బీమా లాంటి 100 టీడీపీ సంక్షేమ పథకాలు రద్దు చేసినందుకు, ST, ND, BC, minority sub plan నిధులు రూపాయలు 1,00,000 కోట్లు దారి మళ్లించినందుకు, మద్య నిషేధం చేశాకే ఓట్లు అడుగుతా, విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తా, మెగా డిఎస్సి ఇస్తా, సిపిఎస్ రద్దు చేస్తా అంటూ ఇలా 85% హామీలు అమలుపై మాట తప్పినందుకు, మేనిఫెస్టో హామీలు 99.5% అమలు చేశానని అబద్ధాలు చెప్పినందుకు, మేనిఫెస్టో హామీలు అమ్మఒడికి రూపాయలు 13,000 ఇచ్చి నాన్న బుడ్డితో లక్షలు కొట్టేసినందుకు, చిన్నాన్నను గొడ్డలితో క్రూరంగా నరికి చంపిన కిరాతకుల్ని కాపాడుతున్నందుకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలను 600 మందిని హత్య చేసినందుకు, ఎంపీ రఘురామకృష్ణరాజును కస్టోడియల్ టార్చర్ చేసినందుకు, ఇసుక మాఫియా అన్నమయ్య డ్యామ్ ఇసుక మాఫియాలో అన్నమయ్య డ్యాము కొట్టుకుపోయినందుకు, 42 మంది ప్రాణాలు పోగొట్టుకున్నందుకు, అమరావతి నిర్మాణంపై మాట తప్పడమే కాక దుష్ప్రచారం చేయించినందుకు, ఋషికొండను బోడిగుండు కొట్టించడమే కాక విశాఖలో రూపాయలు 40,000 కోట్ల భూములు కబ్జాలు చేసినందుకు, పోలవరం నదులు అనుసంధానానికి గండి కొట్టినందుకు, 14 లక్షల ఎకరాల అసైన్మెంట్ భూములు కబ్జా చేసినందుకు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ప్రైవేట్ భూములు కబ్జాకు కుట్రలు చేసినందుకు, లూటీ కోసం 13 లక్షల కోట్లు అప్పు చేసి రాష్ట్రాన్ని దివాలా తీసినందుకు, పంచాయతీలు మున్సిపల్ నిధులు 12,000 కోట్లు దారి మళ్లించినందుకు, పరిశ్రమలపై దాడులు చేసి పెట్టుబడులు పొరుగు రాష్ట్రాలకు తరిమేసి నిరుద్యోగం పెంచినందుకు, పెట్రోలు డీజిల్ ధరల్లో ఏపీని దేశంలో మొదటి స్థానంలో పెట్టినందుకు, కృష్ణా గోదావరి తుంగభద్ర నదీ జలాల్ని దారాదత్తం చేసినందుకు, రాష్ట్రాన్ని గంజాయి డ్రగ్స్ క్యాపిటల్గా మార్చి యువతను నిర్వీర్యం చేసినందుకు, గ్రూప్ 1 పరీక్షలు తారుమారు చేసి మెరిట్ యువత గొంతుకోసినందుకు, కావాలని పింఛన్లు పంపిణీ ఆలస్యం చేసి అవ్వాతాతల మరణానికి కారకుడైన శవరాజకీయం చేసినందుకు.
మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ కుప్పం నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచక 5 సంవత్సరాల పరిపాలన, చేసినటువంటి అనేక నేరాలు ఘోరాలు, ఒక నేరస్తుడు ఏ విధంగా ఒక తప్పు చేసినప్పుడు దాని మీద ఛార్జ్ షీట్ వేస్తామో అదేవిధంగా ఈ ప్రభుత్వం అనేక తప్పిదాలు చేశాయి. ఈరోజు తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసేన పార్టీ, బీజేపీ, ఎన్డీఏ కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు ఈ అరాచక ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలని చెప్పి దృఢ నిశ్చయంతో వారు చేసినటువంటి తప్పులన్నీ కూడా ఒక ఛార్జ్ షీట్గా ఈరోజు తయారు చేసి 50 పాయింట్లకు పైగా ఈరోజు చాలా స్పష్టంగా ఇవ్వడం జరిగింది. అందులో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్తున్నాడు, నేను చెప్పిన హామీలన్నీ నెరవేర్చారని. మనం ఒకసారి పరిశీలిస్తే 85% హామీలు అమలు చేయకుండా తప్పుడు ప్రచారం చేస్తూ 99.5% హామీలు నెరవేర్చేశారని పదే పదే పొరపాటు తప్పుగా మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి ప్రతి మాటలో కూడా పూర్తిగా అబద్ధాలు చెప్పేది తారాస్థాయికి వెళ్ళిపోయింది. ఈరోజు ప్రజలందరూ కూడా గమనించాలి. ఈరోజు ఏదైతే ఆంధ్రప్రదేశ్లో 50% పైగా ఉన్న బీసీ కులాలకు సంబంధించి బీసీ కార్పొరేషన్ నిధులు మొత్తం కూడా దారి మళ్లించి వాళ్లకు ఒక్క కార్యక్రమం కూడా చేయకుండా మొత్తం సున్నా అమలు చేశాడు. అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ కానీ, ఎస్టీ కార్పొరేషన్ కానీ, మైనారిటీ కార్పొరేషన్ కానీ తెలుగుదేశం పార్టీ ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళ సంక్షేమాన్ని ఖర్చు పెట్టాం. ఒకసారి మనం గమనిస్తే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో 19.15% అంటే దాదాపు 20% బడ్జెట్ నిధులు సంక్షేమానికి ఖర్చు పెట్టాం. జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెప్పుకుంటూ ఈరోజు అది ఇచ్చాము, ఇది ఇచ్చాము, నవరత్నాలు ఇచ్చామని చెప్పుకుంటున్నాడు. కానీ ఆయన మొత్తం ఇచ్చింది 15% మాత్రమే బడ్జెట్ సంక్షేమాన్ని ఖర్చు పెడుతున్నాడు. ఇది చాలా క్షుణ్ణంగా మనకు అర్థమవుతుంది ఒకసారి అన్నింటిలో గమనిస్తే. ఈరోజు అప్పులు చేసి రాష్ట్రానికి ఆదాయం లేకుండా మొత్తం పరిశ్రమలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి పంపించేసి కొత్త పరిశ్రమలు రాకుండా ఆదాయం లేని రాష్ట్రంగా ఈరోజు అప్పులు పాలు చేసి సరాసరి కుటుంబానికి 10 లక్షల రూపాయలు అప్పు తీసుకొచ్చి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. అదేవిధంగా ఈరోజు అన్యాయాల అక్రమాలు చూస్తే దళితులపైన, ఎస్సీ, ఎస్టీలు అన్ని వర్గాల మీద అనేక రకాల కేసులు పెట్టి వాళ్ళు హింసించడం మనం చాలా ఉదాహరణతో పదే పదే మనం చెప్తున్నాం. సొంత బాబాయిని దారుణంగా గొడ్డలితో నరికి చంపినటువంటి హంతకుల్ని రక్షించి ఎవరైతే ఆ హత్యకు కారకులో వాళ్ళకి ఈరోజు కడప ఎంపీ టికెట్ అవినాష్ రెడ్డికి ఇవ్వడం అనేది చాలా దారుణం. ఈ విషయం వాళ్ళ సొంత చెల్లెలే ఈరోజు చాలా స్పష్టంగా చెప్తుంది. నలుగురు మాత్రం మిగిలారు. పదే పదే అందరూ చెప్తున్నాం, ఆయన చుట్టూ ఉన్నటువంటి సుబ్బారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, తర్వాత విజయసాయిరెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఇంకా మొత్తం కూడా ఎవరైతే జగన్ 2019లో ఆయన కోసం పనిచేశారో వాళ్ళందరూ మొత్తం వ్యతిరేకతై జగన్కు ఓటు వేయొద్దండి, ఒక నరహంతకుణ్ణి, ఒక హత్య చేసినటువంటి వ్యక్తిని పరిపాలన చేసే హక్కు ఆయనకు లేదని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులే స్పష్టంగా చెప్తున్నారు.
ఈరోజు మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కరువుతో తాండవిస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు చాలా మంచి కార్యక్రమాన్ని ఆ రోజు చాలా దూరదృష్టితో గోదావరి జలాల్ని కృష్ణానదికి మళ్లించి కృష్ణానది ద్వారా హంద్రీనీవా కాలువ తీసుకొచ్చి రాయలసీమ జిల్లాలకు, చివరగా కుప్పం నియోజకవర్గానికి హంద్రీనీవా కాలువ అనుసంధానం చేయాలి, కుప్పంలో ఉన్నటువంటి పాలారు నది కూడా అనుసంధానం చేయాలని చెప్పి ప్రాజెక్ట్ తయారు చేసి పెడితే 5 సంవత్సరాల్లో దాన్ని పట్టించుకోకుండా పూర్తిగా వదిలేసి ఈరోజు అనేక మంది రైతులు కుప్పంలో చెరువులన్నీ పూర్తిగా ఎండిపోయి, పాలారు నది ఎండిపోయి ఈరోజు లక్షలు లక్షలు వెచ్చించి బోర్లేసినా నీళ్లు రాకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా ధరలు ఏ విధంగా ఆకాశానికి అంటినాయి. పెట్రోల్ డీజిల్ ధరలు దేశంలోనే అత్యధికంగా ఉన్నటువంటిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇది ముఖ్యంగా కుప్పం ప్రజలకు బాగా అర్థమవుతుంది. కరెంట్ ఛార్జీలు 9 సార్లు పెంచడం, అదేవిధంగా వ్యవసాయానికి మీటర్లు బోర్లకు బిగించే కార్యక్రమం చేపట్టడానికి ప్రయత్నాలు చేయడం, అదేవిధంగా ఆర్టీసీ బస్ ఛార్జీలు పెంచడం, పేదవాళ్ళ నడ్డి విరిచి ఈరోజు వాళ్ళు సంపాదించేదానికంటే కూడా వాళ్లకు అప్పులు ఎక్కువైపోతూ ఉంది. దీనికి అన్నిటికీ మూల కారణం జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి పదే పదే ఊదర కొట్టి కింది స్థాయి ఓటర్లకు నేను ఏదో సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నాం, ఆ సంక్షేమ కార్యక్రమాలకు ఆశపడి నాకు ఓటేయండి అనేటటువంటి ఒకటే ఒక్క ప్రయత్నం చేస్తున్నాడు తప్ప విఘ్నులైన వాళ్ళు ఎవరైనా కానీ ఈరోజు అరాచక పరిపాలనని అర్థం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా కింది స్థాయి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ఓటర్లు విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి జగన్మోహన్ రెడ్డి మాయ మాటలకు మోసపోకుండా తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని ఇప్పటికే ఈ 5 సంవత్సరాల్లో రాష్ట్రం 25 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. మళ్ళీ కూడా కాపాడుకోవాలి రాష్ట్రం. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఎన్డీఏ కూటమి కేంద్రంలో నరేంద్ర మోడీ గారు తప్పకుండా బ్రహ్మాండమైన మెజారిటీతో కేంద్ర ప్రభుత్వం వస్తుంది. అదేవిధంగా ఎన్డీఏ కూటమి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కలయికతో ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఇటు రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో అన్ని నియోజకవర్గాల్ని ప్రత్యేకించి కుప్పాన్ని అద్భుతంగా అభివృద్ధి చేయాలి, ప్రతి ఒక్క కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకోవాలనే కార్యక్రమం చేశారు. ఇప్పుడే జగన్ మేనిఫెస్టో కూడా చూసాం.
దళిత యువకుడిని జైలు పాలు చేసినందుకు, గులకరాయి దాడి నాటకాలాడి బీసీ మైనర్ యువకుడిని జైలు పాలు చేసినందుకు, ప్రార్థనా మందిరాలు, విగ్రహాలు, రథాలపై దాడులు చేసిన నేరస్తుల్ని అరెస్టు చేయడంలో వైఫల్యం చెందినందుకు, ప్రశ్నించిన పార్టీలు ఆఫీసులపై దాడులు చేసినందుకు, రాళ్ల దాడులతో మాజీ సీఎం భద్రతా సిబ్బంది అయిన మధు సంతోష్ కుమార్లను గాయపరిచినందుకు, సొంత చెల్లి పుట్టుకపై నిందలేసి తల్లి వ్యక్తిత్వాన్ని హననం చేసినందుకు, ప్రతిపక్ష నేత సతీమణి వ్యక్తిత్వాన్ని నిండు సభలో శాసన హననం చేసి గౌరవ సభను కౌరవ సభగా చేసినందుకు, దళితుల శిరోమండనం కేసులో హైకోర్టు శిక్ష విధించిన వారికి అసెంబ్లీ టికెట్ ఇచ్చి తాడేపల్లి ప్యాలెస్కు పిలిపించుకొని సినీ పెద్దలు చిరంజీవి, రాజమౌళి లాంటి వారిని అవమానించినందుకు, కుప్పల పేరిట ప్రజల్ని మోసం చేసినందుకు, కళంకితమే కాక అనర్హుడైన ధర్మారెడ్డిని టీడీపీ ఈవోగా నియమించి తిరుమలను అపవిత్రం చేసినందుకు, అక్రమ కేసులతో నిందలతో వేధించే కోడెల శివప్రసాద్ అకాల మరణానికి కారణమైనందుకు, ప్రభుత్వ కార్యాలయాలకు వైకాపా జెండా రంగులు వేయడానికి 3,000 కోట్ల రూపాయలు ప్రజాధనం దుబారా చేసినందుకు, రాజ్యాంగ వ్యతిరేక నిర్ణయాలతో న్యాయస్థానాల నుండి 530 సార్లు మొట్టికాయలు వేసుకున్నందుకు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లపై నిందలేసి వాటిని నిర్వీర్యం చేసి స్వయం ఉపాధి దెబ్బతీసినందుకు, విశాఖ రైల్వే జోనుకు భూ కేటాయింపులు చేసినందుకు చేయనందుకు, విశాఖ రైల్వే జోన్ భూ కేటాయింపులు చేయనందుకు, కర్నూలుకు హైకోర్టు బెంచ్ స్థాపనలో వైఫల్యమైనందుకు, బీసీ రిజర్వేషన్లు కోత కోసి స్థానిక సంస్థల్లో 16,800 పదవులు దూరం చేసినందుకు, కాపులకు 5% రిజర్వేషన్లు రద్దు చేసినందుకు, ఇలా ఎన్నెన్నో నేరాలు ఘోరాలు చేసిన వైకాపా ప్రభుత్వంపై ఎన్డీఏ కూటమి ఛార్జ్షీట్ విడుదల చేయడం జరిగింది. ఇది ప్రతి ఒక్కరూ ప్రతి ఓటరుకు చేరవేసి చూసిన ప్రతి ఒక్కరూ ఓటును ఒక అస్త్రంగా మార్చి ఈ ప్రజాపాలనను దూరం అందించి మంచి పాలనకు కట్టగడతారని ఉద్దేశిస్తూ ఈ మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను.
ముందు ఏదేది చేశారో దాని పేర్లు మాత్రం చెప్పారు తప్ప ఏది స్పష్టంగా లేదు. పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు 4,000 ఇస్తామంటే ఆయన 3,500 చెప్పాడు. అదేవిధంగా మన రైతు భరోసా నేను 17,000 ఇస్తామంటున్నాడు. ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్క అన్నదాత కార్యక్రమంలో 20,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తామని చెప్పి కూడా క్లియర్గా చెప్పారు. ఎటు పోల్చినా కానీ ఈరోజు ఎన్డీఏ ఇచ్చినటువంటి మన మేనిఫెస్టో, వైఎస్ఆర్ మేనిఫెస్టో పోల్చి చూస్తే ఎన్డీఏ ఇచ్చినటువంటిది చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో పేద ప్రజలకు ఏ విధంగా లబ్ధి చేకూరుతుందనేది ప్రతి ఒక్క కుటుంబం కూడా గమనించాలని చెప్పి కోరుతూ ఇక్కడ కార్యక్రమంలో మా మిత్రులు జనసేనకు సంబంధించిన వాళ్ళు నరేష్ గారు వాళ్ళ మిత్రులందరూ ఉన్నారు. అదేవిధంగా బీజేపీకి సంబంధించి శివశంకర్ వాళ్ళు పార్టీకి సంబంధించిన నాయకులు, తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు అందరూ ఉన్నారు. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పైన మా ఎన్డీఏ కూటమి తరఫున ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తున్నాం. ప్రజలందరూ కూడా దీన్ని గమనించి ఒక ఈ ఇంటికి పంపించాల ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
నమస్కరిస్తూ ఇక్కడ వేదిక పైన ఉన్న మన పెద్దలు మునిరత్నం గారికి, అదేవిధంగా బీజేపీ కన్వీనర్ శివన్న గారికి, మిగతా ఇతర తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా నమస్కరిస్తూ, ఈరోజు జగన్ ప్రభుత్వం పైన ఛార్జ్ షీట్ అనేది ఎన్డీఏ కూటమి పంతం, దాని కింద అరాచక పాలన అంతం కూటమి పంతం అంటూ ఒక ఛార్జ్ షీట్ అనేది విడుదల చేసినారు. దీంతో 50 అంశాలపైన సార్ చెప్పినట్టు 50 అంశాలు దీంతో పొందుపరిచి ప్రజల్ని ఏ విధంగా మోసం చేశారు, అబద్ధపు హామీలు ఓదార్పు యాత్రలో అబద్ధపు హామీలు 730 హామీలు ఏమి చెప్పి 85% హామీల్ని నెరవేర్చకుండా జబదాటుతూ 5 సంవత్సరాలు ఒక రాజధాని లేని ఒక రాష్ట్రాన్ని నడిపిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరంటే అది జగన్మోహన్ రెడ్డిని మనం చెప్పుకోవచ్చు. కేవలం ఊరికే అబద్ధ నాటకాలు, కనీసం అక్కడ తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చి కనీసం ఏం జరుగుతుంది రాష్ట్రంలో చెప్పేదని కూడా భయపడే మన ఈ జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు మనం అందరం చూసాము. మన ఎన్డీఏ కూటమి రానున్న ప్రభుత్వంలో ఖచ్చితంగా ప్రతి ఒక్క పేదవానికి మనం అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పి మనం ఈ అబద్ధాలు కానీ ఏమి కానీ ఉండదు. ఇప్పుడే సార్ చెప్పినట్టు మేనిఫెస్టో చూసాము. మేనిఫెస్టోలో కూడా ప్రతి అంశము ఏమి మళ్ళీ ప్రజల్ని మోసం చేసినట్టే ఉంది. ఉదాహరణకు ఆరోగ్యశ్రీ తీసుకుంటాము, 25 లక్షల వరకు ఆరోగ్యశ్రీ అని చెప్పి వర్తిస్తుందని చెప్పినారు. కానీ ఇక్కడ గ్రౌండ్ రియాలిటీకి లైవ్లోకి వెళ్తే ఒక జ్వరం వస్తే 40,000 రూపాయల దాకా మనము పెడతారు. ఆ 40,000 పైన 25 లక్షల వరకు వర్తించదు. 40,000 పైన ఏదైతే అవుతుందో ఆ పేద ప్రజలే కట్టాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి ఇలాంటి అన్ని అబద్ధాలు మేనిఫెస్టో క్రియేట్ చేసి ఈ 5 సంవత్సరాలు ఎట్లా 3 రాజధానులు అని చెప్పి కనీసం ఒక ఇటుకరాయి కూడా తీసుకుని పోయి కర్నూలులో ఆయన కోర్టు
న్యాయ
న్యాయ రాజధాని జ్యుడిషియరీ క్యాపిటల్గా చెప్పినారు.
రాజధాని.
కానీ ఇంతవరకు కనీసం దానిపైన ఒక ఇటుకరాయి కూడా దాన్ని స్థాపించలేదు. ఏ విధమైన సంక్షేమ పథకాలు కూడా కరెక్ట్ అయిన దీంతో లేదు. నాడు నేడు కింద పెయింట్ రంగులు పూసినారు కానీ లోపల బ్యాగ్ కానీ యూనిఫామ్లో కానీ మొత్తం గుంజేసినారు.
మద్యం గురించి అందరికీ తెలుసు. జే బ్రాండ్ తీసుకొచ్చి పెట్టినారు. ఆరోగ్య పరిస్థితి బాగాలేదు. ఆ ఆరోగ్య పరిస్థితి బాగాలేని దాంతో ఆరోగ్యశ్రీ వర్తించదు. అదేవిధంగా ఆ జే బ్రాండ్ వల్ల ఎన్నో అనేక మంది చనిపోతే వాళ్ళు కనీసము ఆ కుటుంబాన్ని ఆదుకునే పరిస్థితి కూడా ఆ నాయకులు లేదు. ఎప్పటికీ ఆ నాయకులైతే ఆ వైసీపీ నాయకులు ల్యాండ్ మాఫియా, ఇసుక మాఫియా, ఎర్రచందనము ఇలాంటి మాఫియాలకే వాళ్ళు ఉండిపోయినారు. కానీ కనీసం ప్రజల గురించి ఆలోచించే పరిస్థితి లేదు. ఇవన్నీ కూడా పోవాలా, ఈ దుర్మార్గ పాలన కానీ, ఈ రౌడీయిజం పాలన కానీ ఇవన్నీ పోవాలా, ధర్మపాలన రావాలంటే ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి ఈ 2024లో స్థాపిస్తాం. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఈ రాష్ట్రాన్ని అమరావతి క్యాపిటల్గా పెడుతూ యువతని, వృద్ధుల్ని, అన్నదాతల రైతుల్ని అందరినీ కూడా, ప్రతి ఒక్క మహిళలను అందరినీ కూడా ఆదుకునే విధంగా ప్రభుత్వాన్ని స్థాపించే విధంగా చూపిస్తాం. రానున్న రోజుల్లో మేనిఫెస్టో వస్తుంది. ఇప్పటికే సూపర్ 6 ప్రజల్లో అందరికీ దగ్గర ప్రజల్లో మన్ననలు పొందింది. ఆ సూపర్ 6 ఒక సంక్షేమ పథకాలు అందరూ కూడా ప్రతి ఒక్క ఓటరు ఆదరిస్తున్నారు. ఇదే విధంగానే ఇంకా కూడా మన చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద మొత్తం అనుభవంతో ఖచ్చితంగా రాష్ట్రాన్ని మంచి డెవలప్మెంట్ దీంతో తీసుకెళ్తారని కూడా సమన్వయంగా మీడియా మిత్రుల ద్వారా మన ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాను. Thanks, ధన్యవాదాలు.